మంగళవారం రాత్రి కురిసిన వర్షానికి మార్కెట్ యార్డులో ధాన్యం తడిసిపోయింది. ఇదిలా ఉండగా చల్గల్ వ్యవసాయ మార్కెట్ యార్డు వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. అకాల వర్షాలతో ఇబ్బంది పడుతున్నామని ఆందోళన చేపట్టి నిజామాబాద్ జాతీయ రహదారిపై బైఠాయించారు. నెలగడుస్తున్న వరి ధాన్యం కొనుగోలు చేయట్లేదని వారు నిరసన తెలిపారు. ఇదిలా ఉండగా రైతులకు మద్దతుగా మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్ ధర్నాలో రైతులకు మద్దతు తెలిపి నెలలు గడుస్తున్న వరి ధాన్యం కొనుగోలు చేయట్లేదని రైతులతో కలిసి రహదారిపై బైఠాయించి నిరసన తెలియజేశారు. ఎలాంటి షరతులు లేకుండా Jagtial నియోజకవర్గంలోని తడిచిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగిందని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు.
వెంటనే తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే. రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే.
ఇచ్చిండు. వెంటనే తడిసిన ధాన్యాన్ని కొంటా అని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తా అన్నారు. మళ్ళా కొనకపోతే మళ్ళీ వచ్చి కూర్చున్నాం. కానీ సార్ ఎంఆర్ఓ సార్ మాట్లాడతారట, మాట్లాడి వీళ్ళకి హామీ ఇవ్వరు.
చల్గల్ సెంటర్లో ఈ రోజు నుంచి నెల రోజులు పోసిన వడ్లను ఇప్పటి వరకు కూడా కొనుగోలు నిర్లక్ష్యంగా చేస్తున్నారు. ఎందుకంటే వడ్లు నెల రోజులు పోసినా కానీ తడిసింది మొత్తానికి, అంటే ఈ రాత్రి వర్షానికి టార్పాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేరు. ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి విన్నపం చేస్తున్నాం.
అడ్డు పోసి దాదాపు 20 రోజులు అవుతుంది. మ్యాచర్ వచ్చేదాకా మ్యాచర్ రావాలి, అడ్లు నేర్పాలని చెప్తే దానికి అనుగుణంగా మేము కష్టపడి నేర్పినాం. తర్వాత మ్యాచర్ వచ్చిన తర్వాత మేమేమనుకుంటామంటే ప్రతి ఒక్క రైతు మ్యాచర్ వచ్చిన తర్వాత జోకుతారు అని అనుకుంటాం. పట్టిన దాదాపు 12 రోజులు 13 రోజుల దాకా లైన్ రాలేదన్నారు. మాకేమనిపించిందంటే అసలు లైన్ రాలేదంటే 2 రోజులు 3 రోజులు లైన్ వస్తుంది జోకుతారు అనుకుంటాం. హమాలీ షార్టేజ్ ఉండడం వల్ల రాలేదనుకుంటే వాళ్ళు హమాలిని రిక్రూట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం డబ్బులు ప్రతిదానికి డబ్బులు ఇస్తున్నాం. హమాలీ షార్టేజ్ ఉంది. అట్నే మేము కష్టపడడం ప్రతిరోజు వర్షం నాన్న వర్షం తట్టుకోకుండా దాదాపు 12 రోజులు అయిన తర్వాత మాకు బార్దనిచ్చారు. ఇవి ప్రస్తుతానికి రింపి 3 రోజులు అవుతుంది. 3 రోజులు అయినా కానీ ఇప్పుడు లారీలు అనేది దీనికి ఎక్కడ వే అనేది కరెక్ట్ లేక లారీ అయినా సుతా ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. ఉన్నా కానీ మాకు ఇప్పటికీ లారీ రాలేదు. ఇప్పుడు మేము రాత్రి నాన్నాయి. ఇప్పుడు మళ్ళీ దీన్ని మేమే దీనికి రక్షణ అంటే దీనికి మేము పేపర్ కవర్ కప్పుకున్నాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నానితే దీనికి ఎవరు బాధ్యులు? మేము దీన్ని ఉల్టా చేయాలంటే కష్టమవుతుంది మాకు. ఎందుకంటే మేము ఇప్పటిదాకా దీన్ని కష్టపడుకుంటేనే ఇంత దూరం తీసుకొచ్చినాం. అయినా కానీ ఇప్పటికీ అంటే పంట పండించి ఒక ఎత్తు అయితే ఈ అడ్ల మీద అనేది ఇంకో ఎత్తు అవుతుంది. దీనికి మాకు ఏమవుతుందంటే రైతులందరూ దీన్ని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఒక రైతు జోకడం వల్ల ఇంకో రైతు వీళ్ళ మీద ఈర్ష్య పడుతుంది. కానీ ఇక్కడ వర్క్ జరగకపోవడం వల్ల రైతులు రైతులు తగాదాలు కొట్లాడుకునే పరిస్థితులు వచ్చినాయి.
ఇవాళ చల్గల్ మార్కెట్ యార్డ్లో నిన్న కురిసిన వర్షానికి, అకాల వర్షానికి మరి రైతుల ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దయింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే అసలు 20-25 రోజుల నుంచి మాయచ్చర్ వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతుల వడ్లు జోక్తలేరు. ఎందుకు జోక్తలేరు అని అంటే అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడేమో హమాలీలను పెంచారు, లారీలు వచ్చినాయి, కాంటలు పెట్టారు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత రైతుల నోట్లో మట్టి కొడుతున్నారు. ఆరుగాలం కష్టపడి రైతన్న మరి పంట పండిస్తే మరి మార్కెట్లో పోస్తే ఎండబెట్టిర్రు, మాయచ్చర్ వచ్చినా కూడా ఇవాళ మరి ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందని అంటే కమిషన్లు ఇచ్చిన వాళ్ళే వడ్లు జోకడం, సీరియల్ నెంబర్తోని జోకకుండా కమిషన్లు ఇచ్చిన వాళ్ళే జోకడం, మరి ఈ విధంగా రైతుని ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి 20 రోజులు మాయచ్చర్ వచ్చినప్పుడు వెంటది వెంట మరి వరుస క్రమంగా జోకాలి కాబట్టి వీళ్ళు జోకకుండా ఉంటే ఇలా మళ్ళీ వర్షం పడితే తడిసి ముద్దయినాయి. మళ్ళీ వాళ్ళ అధికారులతో మాట్లాడితే తడిసిన ధాన్యం కొనాలి అని అంటే తడిసిన ధాన్యం ఎట్లా కొంటారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మీరు కూడా తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. హమాలీల సంఖ్య పెంచాలి, లారీలను పెంచాలి, అదేవిధంగా కాంటాలు పెంచి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆరుగాలం కష్టపడితేనే మనం అందరం అన్నం తింటున్నాం. కాబట్టి రైతు పక్షాన ఒకసారి ఆలోచించండి. ఒక్క సమీక్ష కూడా పెట్టలేదు రైతుల పక్షాన. అప్పుడు.